మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వీలైతే కప్ కాఫీ, కుదిరితే నాలుగు మాటలు. భార్యాభర్తలు ఎక్కువ శాతం కాఫీ తాగకుండా టీ తాగకుండా సరదాగా కబుర్లాడతారు. అయితే భార్యాభర్తల గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను. అందరి గురించి కాదు, అందరికీ తెలిసిందే, కొంతమందికి అర్థమవుతుందని ఈ మాట చెప్తున్నా. నేను అందరిలాగా పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదు, కానీ నాకు తెలిసిన మంచి మాట చెప్తాను. నన్ను చూసిన వాళ్ళు చాలామంది చెప్తుంటారు, కామెంట్ చెప్తుంటారు, అక్క లేదా సిస్టర్ మీరు చాలా అదృష్టవంతులు, మీ వారు మిమ్మల్ని మంచిగా అర్థం చేసుకుంటారని. ఆ మాట విషయానికి వస్తే నేను చాలా లక్కీ, నిజంగానే చెప్తున్నాను. నాకు ఏదైనా ఇంట్లో కష్టం అనిపిస్తే మా వారు చేదోడు వాదోడుగా ఉంటారు. అలాగే మా వారు వ్యవసాయం చేసే పనిలో అన్ని పనులకి కూలోళ్ళని పెట్టలేము కాబట్టి వారికి తోడుగా నేను ఉండి నాకు చేతనైన పని చేస్తాను. అయితే భార్యాభర్తల బంధం అంటే ఒకరినొకరు తిట్టుకునేది కాదు, ఒకరినొకరు దెప్పి పొడుచుకునేది కాదు, ఒకరినొకరు ఒకరి మీద ఒకరు పెత్తనాలు చేసుకునేది కాదు, ఇది నీ పని అది నా పని అని పందాలు పెట్టుకునేది కాదు. అసలు ఇద్దరు కలిసి అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఆ సంసారం ఎప్పుడూ బాగానే ఉంటుంది.
ఏ పని చేయాలనుకున్నా భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకొని ఒకే తాటి మీద నడిచారనుకోండి, సంతోషంగానే ఉంటుంది. అదే ఒక్కరి మాట మీదే పోయిందనుకోండి, నష్టం వస్తే మాత్రం ఒకరినొకరు దెప్పుకోవటమే సరిపోతుంది. మా జీవితంలో అదే జరిగిందండి. చాలా సంవత్సరాల క్రితం నేను వద్దన్న పని మా వారు చేశారు. మంచి జరుగుతుందని చేశారు, కానీ ఈయనకు మాత్రం చెడు జరిగింది. అప్పటి నుంచి కూడా అంటుంటారు, నేను అనేది తక్కువ, వారు అనేది ఎక్కువ, నీ మాట ఇంటే బాగుండేది అప్పుడు అని.
నేను పైకి నవ్వుతూ అంటుంటాను, పోనీ మీరు నష్టపోయినా ఎదుటి వాళ్ళు లాభపడ్డారులేండి అని. కానీ లోనుండే బాధ లోనే ఉంటుందిలేండి. కానీ.
అన్నీ నాకే తెలుసని అస్సలు చెప్పను. కానీ ఇలా జరిగినప్పటి నుంచి కూడా నాకు తెలిసినా తెలియకపోయినా ఏ పని మొదలెట్టినా ముందు నాకు ఒక మాట చెప్పి ఆ పని మొదలెడతారు.